ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని నేదురుమల్లి భవనంలో సమావేశం జరిగింది. వెన్నుపోటు దినం కార్యక్రమంపై తప్పుడు ప్రచారాలు చేయవద్దని సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో municipal chairperson Nakka Bhanupriya, vice chairman Setarasi Balaiah, కౌన్సిలర్లు, నాయకులు ఉన్నారు.
అందుకే కొన్ని పాత సామెతలు ఎప్పుడూ ఉంటాయి. ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అంట. మొన్ననే వెంకటగిరిలో ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. వెన్నుపోటు దినం గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమం వెంకటగిరి నియోజకవర్గంలో రాపూర్ టౌన్లో చేస్తున్నాం. అందుకని నేను నిన్న రాపూర్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజేయటం అయింది. మరి ఈరోజు మిమ్మల్ని పిలిచి ఏం చెప్పాలి? ఈ 2-3 రోజుల్లో ఏ పార్టీ నాయకులు మాట్లాడాల, కానీ పార్టీ తరఫున పార్టీ కన్నా ఎక్కువ రంగు పూసుకొని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, మనం పోరాడేది ఒక తెలుగుదేశంతో కాదు, ఒక జనసేనతో కాదు, ఈ పచ్చపత్రికలు ఈనాడు, ABN, TV5 విషయం తెలియజేస్తుంటారు. ఎందుకంటే టీవీలు చూస్తూ ఉన్నాం, దాని తర్వాత దాన్ని కట్ చేసి సోషల్ మీడియాలో పంపిస్తూ ఉంటారు. వెన్నుపోటు దినాన్ని ఎలా వక్రీకరించారు అనంటే ఈ పచ్చపత్రికలకే చెల్లుతుంది. మీడియా, పచ్చ మీడియా, పత్రిక కాదు, టీవీలు కూడా ఉన్నాయి. నిజంగా నాయకుడు మాట్లాడకూడదని కాదు, ఇప్పుడే విన్నా, వెంకటగిరికి వచ్చాను, మిత్రుల ద్వారా కొన్ని విషయాలు తెలియజేసుకుందామంటే అధికార పార్టీ తెలుగుదేశంకి, ప్రతిపక్షం వైఎస్ఆర్సీపీకి ఒకే టైం కుదిరింది. సరే, మంచితనంతో ముందర నన్ను మాట్లాడమన్నారు. నేను చెప్పిన దానికి వాళ్ళు జవాబిస్తారేమో.
ఎంత వక్రీకరించారు అని అంటే ఈ మీడియా, పచ్చ మీడియా, వెన్నుపోటు దినం అంటే జూన్ 4వ తేదీ ఎన్నిక రిజల్ట్స్ వచ్చినాయి. ఇది రుచించలేదు జగన్మోహన్ రెడ్డికి, ప్రజలు ఆ విధంగా తీర్పు చెప్పడం రుచించలేదు, 11 సీట్లకే పరిమితం చేసింది రుచించలేదు, ప్రజల్లో ఆయన్ని వెన్నుపోటు పొడిచారు అది రుచించలేదు. అది కాదయ్యా బాబు, మేము చెప్పింది రేపు చేసే ప్రోగ్రాం ప్రజలను ఉద్దేశించి కాదు, చాలా స్పష్టంగా చెప్తున్నా. పచ్చ మీడియా కానీ కొందరు అంటారు మీది బ్లూ మీడియా అని, అలాగే అన్ని కలర్లకి స్పష్టంగా తెలియజేస్తుందా. వెన్నుపోటు దినం అని పెట్టింది వెన్నుపోటులో ఆరితేరిన వాళ్ళ గురించి మాట్లాడారు, వారు ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని. రిజల్ట్ వచ్చిన రోజు ఎందుకు అని అంటే సంవత్సరం కాలం క్రితం ఆ రిజల్ట్ ప్రజలు చూశారు. మీరేసిన ఓట్లే, మీరేసిన ఓట్లతో కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ పగ్గాలు చేపట్టింది. కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు వాళ్ళ మాటలు నమ్మారు, నమ్మి ఓటేశారు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. ఈ పోస్టర్లో కూడా మరి చూశారో లేదో, హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి చంద్రబాబు చేసిన మోసాలు, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం జూన్ 4వ తేదీన, దాని పేరు వెన్నుపోటు దినం. ఇది మొన్నే పోస్టర్ రిలీజ్ చేశారు. మరి మీడియా మిత్రులు పచ్చ మీడియా చూడలేదేమో. ప్రజల్ని మేము అంటాంలా, వెన్నుపోటు పొడిచిన కూటమి పెద్దలు, అది కూడా 3 బొమ్మలు వేశారు. ఇంకా ఇంతకన్నా ఇంకేం కావాలా? 3 బొమ్మలు వేసి వీళ్ళు ప్రజలు, ప్రజల్ని ఈ ముగ్గురు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఏం అర్థం కాలేదు దీనిలో. ఈ ముగ్గురులో ఎవరు అంటే కొంచెం దగ్గర దగ్గరగా బొమ్మలు కాబట్టి దగ్గర దగ్గరగా ఫోటోలు పెట్టలా. ముందు నారాయణ కొంచెం చంద్రబాబు లాగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు లాగా ఉన్నారని స్పష్టంగా అర్థమవుతుంది. రెండో ఆయన పవన్ కళ్యాణ్ గారు లాగా ఉన్నారనేది అర్థమవుతుంది. మరి మూడెవరు తెలియటం లేదేమో. యువ నాయకుడు లోకేష్ గారు లాగా ఉన్నాడు.
వీళ్ళలాగా ఉన్న ఈ ముగ్గురు బొమ్మలు, ఎందుకంటే మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు తెలుగుదేశం, జనసేన ఈ రెండే ఉన్నాయి. మేనిఫెస్టోలో కూడా కలిసి ఇచ్చిన హామీలు, కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టో తెలుగుదేశం, జనసేన స్పష్టం. అంటే కొందరు డౌట్ వస్తుంది, బీజేపీ ఎక్కడా అని. ప్రజలకు హామీలు ఇచ్చి వాటిని గాలికి వదిలేసి హామీలు ఇచ్చింది మేనిఫెస్టోలో, పథకాల గురించి చెప్పింది మేనిఫెస్టోలో, రిలీజ్ చేసింది ఈ ముగ్గురు. వాస్తవమా కాదా? ఏం అర్థం కాలేదు. రాతలు చదివితే అర్థమవుతుంది, బొమ్మలు చూస్తే అర్థమవుతుంది. టీవీలో ఏం చెప్తున్నారు, పేపర్లో ఏం రాస్తున్నారు? 4వ తేదీ ప్రజలు ఇచ్చిన తీర్పుకి నిరసనగా చూడండి ఎట్లా మార్చేశారు. అయ్యా ప్రజలారా, మీరిచ్చిన తీర్పు ఒక సంవత్సరం క్రితం వైసీపీ వాళ్ళకి నచ్చటం లేదంట, అందుకని నిరసన దినం. మీకు ఇచ్చిన పథకాలు మీరు ఓటేయలేదని, మీరు వెన్నుపోటు పొడిచారని ఇలా వక్రీకరించి చెప్పటంలో సిద్ధహస్తులు పచ్చ మీడియా. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ముఖ్య పార్టీగా కూటమిలో హామీలు ఇచ్చిన పార్టీగా తెలుగుదేశం, జనసేన. తెలుగుదేశానికి వెన్నుపోటు అంటే వాళ్ళకే అతుకుతుంది. ఇది ఇప్పటి నుంచి అందరూ అనే మాటే. అది వాళ్ళ అంతర్గత విషయం అయినా బయట అనుకునే మాట. అందుకని దాని జోలికి పోను నేను, అది అంతర్గత విషయం, పార్టీ అంతర్గత విషయం. కానీ అక్కడే అతుకుతుంది కాబట్టి ప్రజలకు హామీలు ఇచ్చి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఆ హామీల్ని తుంగలో దొక్కారు, వెన్నుపోటు పొడిచారు. ఇది మేము చెప్పేది. ఇది రిజల్ట్ వచ్చింది కాబట్టి ఒక సంవత్సరం కాలం అయింది. ఎంత నేను కొన్ని చూసిన మొత్తం ఏ విధంగా తిప్పేస్తున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అందరి పిల్లలకి 15,000 ఇస్తా అన్నాడంట, ఫ్యామిలీకి ఒకటే ఇచ్చాడంట.
ఎవరికి తెలియదండి? చదువుకోవడానికి 15,000 ఒక ఫ్యామిలీకి ఇస్తానని చెప్పి మాట ప్రకారం ప్రతి సంవత్సరం 15,000 ఇస్తుంటే ఒక 1000 తగ్గించాడు అన్నారు. అది కూడా చెప్తున్నా, అది కూడా ఆ స్కూల్ బాబు ఓకే, ఎక్కడ ఇంటికి తీసుకుని పోలా, అది స్కూల్ అకౌంట్లో వేశారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పింది ఎవరండి? ఎంత పెద్ద హిట్ అయిపోయింది. పిల్లల్ని చూడంగానే ఊపు వచ్చేస్తుంది తెలుగుదేశం వాళ్ళకి. మన ఎలక్షన్లో కనబడిందే లేటు, ఎందుకంటే ఎంతమంది పిల్లలైనా పర్లా, కనబడిన ప్రతి ఒక్కడికి నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15. సంవత్సరం కాలం అయింది. రేపటితో ఇచ్చారా? ఇది కాదా వెనుపోటు? ఇది కాదా వెనుపోటు? అమ్మాయికి 18 సంవత్సరాలు నిండితే చాలు, మా దగ్గర డేటా ఉంది, నెలకి 1500. మంచిదే, అమ్మాయిలు జాగ్రత్తగా చూసుకోవాలా, వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి ఏదో సాయం చేస్తున్నాం, అదొక హామీ కింద ఇచ్చారు, ఒక పథకం పేరు కూడా పెట్టారనుకుంటా. అమ్మ ఒడి అని జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే ఫ్యామిలీకి 15,000 ఇస్తే ప్రతి పిల్లవాడికి అని చెప్పి ఇవ్వలేదు సరిగదా, పేరు మాత్రం మార్చేశారు. అందుకే కొన్ని పాత సామెతలు ఎప్పుడూ ఉంటాయి, ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అంట. అయితే ఇచ్చేది లేదు, సంవత్సరం కాలం అయింది, స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఒక సంవత్సరం కాలం దాని గురించే విషయంగా చెప్పకుండా, అందుకే అడుగుతున్నా, చెప్తున్నా, ఇది వెన్నుపోటు. అమ్మాయికి 18 సంవత్సరాలు, ఎక్కడ మీకు సర్వేలు ఉన్నాయి కదా, ఎక్కడ దాని ఊసే లేదు కదా, ఇది కాదా వెన్నుపోటు?
యువత ఉండరు, నిరుద్యోగ యువత. నేను ఆ రోజే చెప్పాను, ఎలక్షన్లో క్యాంపెయిన్ పోయేటప్పుడు మీకు ఒక జోక్ చెప్పనా అంటూ, ఇదివరకు నిరుద్యోగ భృతి 2000 14లో ఇవ్వలేదు, ఇవ్వని 2000 ఈసారి 3000 చేస్తున్నాడు కూటమి హామీ. సంవత్సరం కాలం అయింది, జూన్ 4కి సంవత్సరం కాలం. ప్రజలు ఓట్లేసి గెలిపించారు, కుర్రాళ్ళు గెలిపించారు. ఇది కాదా వెన్నుపోటు? వాళ్ళ గురించి ఏమైనా పట్టించుకున్నారా? రైతు భరోసా ఇస్తున్నాం, దాన్ని పెంచిస్తాము అన్నారు, ఇచ్చారా? ఇది కాదా వెన్నుపోటు? మహిళలకి ఉచితంగా బస్ అది ఎక్కడి నుంచి వస్తాయో ఈ ఆలోచనలు? పక్క రాష్ట్రాల్లో చేశారు, ఏముంది మనం కూడా చెప్పేద్దాం. ఏమైంది, బస్సులు తిరుగుతూ ఉన్నాయి, కానీ మహిళలకు మాత్రం నేను ఒక సలహా ఇస్తున్నా ఆంధ్ర రాష్ట్ర మహిళలందరికీ, మీరు బస్సు ఎక్కేసేయండి, డబ్బులు కట్టద్దు. బస్సు ఎక్కేసేయండి ఎక్కడైనా. అదేమంటే హామీలో భాగం నేను కట్టను అని మొండికేయండి. ఇది కాదా వెన్నుపోటు? ఎన్నని చెప్పాలి? మీరు పెట్టిన పథకాలే సూపర్ 6 అన్నారు, ఏది నెరవేర్చారు? పెన్షను రేపు రాకముందరే, ఎలక్షన్ రాకముందరే ఈ నెలనిచ్చే ఈ నెల కూడా 1000 1000 కలిపి ఇస్తాము అన్నారు, అది ఇచ్చారు. ఒక 1000 పెంచామని 2000 నుంచి 1000 ఉన్నప్పుడు 14లో జగన్మోహన్ రెడ్డి గారు 19 ఎలక్షన్కి 1000 ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 2000 చేస్తా అన్నారు. ఒక నెల ముందర తెలుగుదేశం ప్రభుత్వం 2000 చేసింది. ఈసారి పెంచుకుంటూ పోతూ 3000 చేస్తా అన్నారు. దాని ప్రకారమే, అంటే మళ్ళీ అక్కడ భాష అర్థం కావటం లేదు, పెంచుకుంటా పోతాను, మా వీడియో చూడండి అని జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్నారు. సంవత్సరానికి 250 రూపాయల లెక్కన పెంచుకుంటా 3000 చేశారు. ఆహా, అట్లా కాదు, నేను 4000 చేసేస్తా, ఈ నెల నుంచి మొదలు పెడతా.
మీకు ఈసారి వచ్చినప్పుడు ఆ డేటా కూడా ఇస్తా. 3,000 నుంచి 4,000 అవటం వాస్తవం, కానీ ఎన్ని పెన్షన్లు ఎంతమందికి కోత విధించారు? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవి, నీ పేరు తీసేస్తావు. నాకు 2 కాళ్ళు లేవు సార్, వికలాంగ పెన్షన్ వస్తూ ఉండింది, అయినా నువ్వు జెండా కట్టావు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసుకో ఉండవు, నీ పేరు తీసేస్తావు. మీడియా మిత్రులకి ఆ డేటా అంతా ఇస్తా. పెంచామంటున్నారు, కానీ ఎంతమందికి కోత విధించారు? ఏమన్నా అంటే అమరావతి, అక్కడ కూడా ఎవరు తృప్తిగా లేరు. పోయినసారి 35,000 ఎకరాలు ఉన్నారు, ఈసారి మళ్ళీ అదనంగా ఇంకో 40,000 ఎకరాలు. ఏ రైతు కూడా అక్కడ సంతోషంగా లేడు. సరే, పోరాడి ఢిల్లీ నుంచి ఏమన్నా గ్రాంట్ తెచ్చుకుంటున్నావా? మనం మన సపోర్ట్తో, మీ ఎంపీల సపోర్ట్తో, కూటమి ఎంపీల సపోర్ట్తో ఢిల్లీలో ప్రభుత్వం నడుస్తుంది. గ్రాంట్ ఏమైనా తేగలిగావా? ఓ అని ఊదరగొట్టారు పార్లమెంట్లో. ఫైనల్గా చూస్తే అది అప్పే. కేంద్ర ప్రభుత్వం దానికి హామీ, నువ్వు ఇవ్వకపోతే నీకు రావాల్సిన జిఎస్టీలో కట్ చేసి ఇచ్చేస్తారు. ఏం సాధిస్తుందో, ప్రజలకి ఏం చేస్తుందో? అప్ప ఎక్కడ తగ్గేదే లే. డబ్బులు ఎక్కడ పోతున్నాయి ఎవరికి తెలియదు. ఇన్ని రకాల వెన్నుపోట్లు మీకు ఓటేసిన ప్రజలకి తెలియదు అనుకుంటున్నావా? ఏదో మీ పచ్చ మీడియా ద్వారా మిమ్మల్ని అంటున్నాడు, మిమ్మల్ని అంటున్నారంటే వాళ్ళు నమ్ముతారనుకుంటున్నావా? మొన్నే మా నాయకులు చెప్పారు, 40 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా కడపలో మహానాడు చేశారంట. దానికి ఏదో చాలా ఫీల్ అయిపోతూ ఉన్నాడు. అంటే అడుగు పెట్టలేని కడపలో ఇప్పుడు చేశారని సంతోషం. ఇళ్ళకి పోయి చెప్పండి, మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు వాటి గురించి ఏ నియోజకవర్గం అయినా ఎక్కడైనా ఇళ్ళకి పోయి చెప్పండి, అడగండి, ఎవరికి ఎంత ధైర్యం ఉందో చూస్తాం. సంవత్సరం కాలం అయింది, మేము ప్రజా తీర్పుని ఆ రోజే స్వీకరించాం. మీకు 11 సీట్లు కనబడుతున్నాయో, మాకు 40% ఓట్లు కనబడుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో 40% ఒక పార్టీకి అత్యధిక శాతం వచ్చింది ఎవరికయ్యా అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీకు వచ్చిన దానిలో మీరు ముగ్గురు డివైడ్ చేసుకోండి, ఎవరెంత ఎవరికి ఎంత మీరే వాటాలు వేసుకోండి. 40% ఎవరికి వచ్చింది? మూడు పార్టీల్లోనూ 40% అనేది ఎవరికి రాలా. ఈరోజు కూడా ఒక సంవత్సరం క్రితం ఇచ్చిన తీర్పులో చూస్తే అత్యధిక శాతం వచ్చిన పార్టీ ఏదయ్యా అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలను మనల్ని అందుకుంది. కానీ ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం, గౌరవించాం. మిమ్మల్ని ఏలండి, మీ మాటలు నమ్మారు. ఒక సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరకు వెళ్ళి తెలియజేస్తున్నాం, ఇలా మోసం చేశారు, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు. వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియని విషయాలు లేవు, ప్రజలకి అన్నీ తెలుసు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కానీ ప్రతిపక్షంలో మా బాధ్యత వారి కోసం పోరాడాలి, విషయాలు తెలియజేయాలి, ఎత్తి చూపించాలి. ప్రతిపక్షం అన్నప్పుడు అసెంబ్లీలో కూర్చోవాల్సిన అవసరం లేదు, ప్రజల్లోకే వెళ్ళొచ్చు. రేపు 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలకు తెలియజేస్తాం. మీకు హామీలు ఇచ్చి మిమ్మల్ని ఎలా వెన్నుపోటు పొడిచిందో అనేది తెలియజేయడానికే రేపటి నిరసన కార్యక్రమం. అందుకనే నేను కూడా మీడియా మిత్రుల ద్వారా, అది సోషల్ మీడియా కానీ, ప్రెస్ కానీ, ఎలక్ట్రానిక్ కానీ ఏదైనా ఈ 2-3 రోజులుగా ఎలా వక్రీకరిస్తున్నారు అని అంటే, అదే నాయకుల కన్నా ఈ పచ్చ మీడియా నేను వింటా ఉంటే అసలు నాకే తల తిరిగింది. స్పష్టంగా పోస్టర్లో రాతలు కానీ, ఫోటోలు కానీ, బొమ్మలు కానీ అంత క్లియర్గా ఉంటే ఏం అర్థం కాలేదు. ప్రజలు ఏమని మభ్య పెట్టాలని చూస్తున్నారు? తెలివి ఒక్కరికేనా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? ఈ విషయాలు మీకు తెలియజేయాలని, ఈ కూటమి ప్రభుత్వం యొక్క వెన్నుపోటు గురించి తెలియజేయాలని, ఇచ్చిన హామీలు ఎలా తుంగలో తొక్కారో ప్రజలకి వివరించాలి. ఎందుకంటే ఆర్భాటం చేశారు.
ఇక్కడ అక్కడ అని కాదు, రాష్ట్రం అంతా సంవత్సరం అయిందిరా బాబు. జూన్ 4వ తేదీకి రిజల్ట్ వచ్చి ఓటు డబ్బాలు వేసినంత ముందరే మీ నమ్మకాన్ని వమ్ము చేస్తూ వెన్నుపోటు పొడిచారు ఈ నాయకులు, ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని తెలియజేసేదానికి ఈ నిరసన కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టింది. తప్పకుండా ప్రజలకు తెలిసిన విషయాలే అయినా కూడా మళ్ళీ ప్రజల మధ్యకే వెళ్ళి, అందుకనే ఇప్పటికీ మేము ప్రజల దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం, ప్రజలతో మాట్లాడగలుగుతున్నాం. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేని ఈ కూటమి ప్రభుత్వం నాయకులు కానీ, ఒక ఆయన ప్రశ్నిస్తానంటాడు, పోయింది. ఇంకో ఆయన హామీలు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఎలక్షన్ ముందర సంపద ఎలా సృష్టించాలో తెలుసు అన్నారు. మేము కానీ హామీని నిలబెట్టుకోపోతే ఇదిగో ఈ కాలర్ పట్టుకోని ఇంకో ఆయన అన్నాడు, ప్రశ్నిస్తానని ఇంకొకరు. ఏమైపోయారు? ఇది మా మాట కాదు, ప్రజల మాట. మళ్ళా ప్రజల వద్దకే వెళ్ళి తెలియజేస్తాం. శాంతియుతంగానే ఉంటుంది. మాకు తెలుసు ప్రభుత్వం వారికి ఉన్న అధికారం ప్రకారం దీన్ని ఎలా ఆపాలి, అణగదొక్కాలి, లేనిది సృష్టించి. పోయినసారి ఇక్కడే అయింది కదా వెంకటగిరిలో, ఫ్లెక్సీ పట్టుకొని సబ్స్టేషన్ దాకా నడుస్తూ ఉంటే దాని మీద ఒక కేసు పెట్టి ఏమన్నంట నా మీదే. చూద్దాం, రేపు రాపూర్లో చేస్తున్నాం. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి మండలం ముఖ్యమే. అంటే కొందరికి డౌట్ వచ్చింది, వెంకటగిరిలో కాకుండా రాపూర్లో ఎందుకు చేస్తున్నారు? రాపూరే కాదు, మిగతా మండలాల్లో కూడా ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాం. ప్రజల మధ్యనే తిరుగుతూ ఉంటాం, ప్రజలతోనే మమేకం అవుతాం. మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పిలుపునిస్తున్నా, రేపు అందరం రాపూర్లో కలుస్తాం. కలిసి ప్రజలకు వివరించి శాంతియుతంగానే ర్యాలీ జరుగుతుంది. అధికారులు కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఆల్రెడీ పర్మిషన్ కోసం రాపూరు ఎస్ఐ గారికి, రాపూరు సిఐ గారికి, ఆత్మకూరులో ఉన్న డిఎస్పీ గారికి లెటర్లు ఇవ్వటం జరిగింది. తెలిసిన విషయమే కదా, దానికి ఎస్ అనలేదు, నో అనలే. కాగితాలు తీసుకున్నారు, అవసరాన్ని బట్టి వాడుకుంటారేమో. మేమైతే లెటర్లు ఇచ్చాం.
వారు కూడా చెప్పారు, ఇది రాష్ట్రం అంతా జరుగుతుంది, 175 నియోజకవర్గాల్లో జరుగుతుంది అని. చూద్దాం అది కూడా రేపేం చేస్తారో. మేము అధికారులందరికీ తెలియజేస్తున్నాం, శాంతియుతంగా జరిగే కార్యక్రమం ఇది. వెన్నుపోటుకు గురైన ప్రజలకు విషయాలు వాళ్ళకి తెలియని విషయాలు కాదు, తెలిసిన విషయాలే మరొకసారి తెలియజేయడానికే ఈ కార్యక్రమం, ఈ నిరసన కార్యక్రమం రేపు ఉదయం చేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.